ఆంజనేయుడు వాయుదేవుని ఆశీర్వాదంతో శివాంశ సంభూతుడైన పవనతనయుడు. చిన్నతనంలో ఆంజనేయుడు సూర్యుని పండుగ భావించి తినటానికి ఎగురుతాడు. ఈ విషయం తెలుసుకున్న ఇంద్రుడు తన వజ్రాయుధంతో ఆంజనేయుని కొట్టి హనుమ అనే పేరును పెట్టి హనుమంతునిగా మారేలా చేశాడు. తరువాత ఈ వానరుడు మారుతిగా ప్రసిద్ధి చెందాడు. రామరావణ యుద్ధ సమయంలో రావణుడి సోదరుడు మహిరావణుడు రామలక్ష్మణులను పాతాళ లోకంలో బంధించి ఆంజనేయుడి సహాయాన్ని కోరతాడు. ఆంజనేయుడు తన శక్తులను ఉపయోగించి పంచముఖ రూపంలోకి మారతాడు. ఈ రూపంలో ఐదు ముఖాలు ఉండటంతో ఆంజనేయుడు ఒకే సమయంలో అనేక శక్తులను ప్రదర్శించి మహిరావణుని సంహరించి రామలక్ష్మణులను రక్షించాడు. ఆంజనేయుడి ఐదు ముఖాల గురించి తెలుసుకుందాం. తూర్పు ముఖం అంటే వానర ముఖం, దక్షిణ ముఖం ఉగ్ర నరసింహావతారం, పశ్చిమ ముఖం గరుడ ముఖం, ఉత్తర ముఖం వరాహ ముఖం, ఊర్ధ్వముఖం హయగ్రీవ ముఖం. ఈ ఐదు ముఖాల సహాయంతో ఆంజనేయుడు ఐదు దిశలలో అగ్ని జ్వాలలను ప్రయోగించి మహిరావణుడిని నాశనం చేశాడు. పంచముఖ ఆంజనేయుడు తన ఐదు ముఖాలను ఈ విధంగా ఉపయోగించాడు. తూర్పు ముఖం ద్వారా శత్రువులపై విజయాన్ని సాధించాడు. దక్షిణ ముఖం ద్వారా బురద శక్తులను నాశనం చేశాడు. పశ్చిమ ముఖం ద్వారా అన్ని విఘ్నాలను దూరం చేశాడు. ఉత్తర ముఖం ద్వారా సమృద్ధిని ప్రసాదించడంలో సహాయం చేశాడు. మరియు ఊర్ధ్వ ముఖం ద్వారా విజయం, విద్య మరియు జయాలను సాధించేందుకు శక్తిని అందించాడు. ఈ రూపం మనకు ఒక ముఖ్యమైన సందేశం ఇస్తుంది. విశ్వాసం, ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం ద్వారా మనం ఏదైనా అడ్డంకిని అధిగమించగలమని తెలియజేస్తుంది. పంచముఖ ఆంజనేయుడు ఐదు ముఖాల రహస్యం ద్వారా మనల్ని శక్తివంతులుగా తీర్చిదిద్దాడు.